అరటి గొల్ల పిలక ఎప్పుడు ఎలబెట్టాలి? ఇప్పుడు వచ్చేసి మనకు ఇదే గొల్ల ఆల్రెడీ ఇప్పటికి 65% అయిపోయింది అనమాట. ఇంకా మనకు 30% అయిపోతే దీని గొల్ల కటింగ్ జరుగుతుంది. అట్టేటప్పుడు మనకు పిలకలు పెట్టుకోవాలి. మ్యాక్సిమం ఒకటి చిన్న చిన్న పిలకలు ఉంటాయి కదా, దీనిలో ఏదైతే ఏపుగా మంచిగా పెరుగుతుందో అలాంటి పిలకను చూసి నిలబెట్టుకోవాలి. కొంతమంది ఏంటంటే రెండు ఒకటే రకంగా ఉన్నాయినా యాదిలు పెట్టుకోవాలో అంటారు. అటు చూడండి, ఇవి రెండు ఒకటే విధంగా ఉన్నాయి. దీనిలో మనం ఏది పెట్టుకోవాలనేది అంటే ఎక్కువ పర్సెంట్ ఏదైతే మంచిగా ఉందో గడ్డ స్టార్టింగ్ నుంచి బాగా లావుగా మంచిగా వస్తుంది. ఇంకోటి దీంట్లో ఏంటంటే మ్యాక్సిమం తోటంతా ఒకటే సైజు ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఆ చెట్టుకు ఈ చెట్టుకు ఈ చెట్టుకు అన్నీ ఒకటే విధంగా ఉంటే క్రాప్ మనకు ఒకటేసారి కట్ అవుతుంది. ఒక్కోసారి ఒక్కోటి ఆ చిన్న పిల్లకలు పెట్టినామనుకో, ఈ కాయలు కటింగ్ అయిపోయినాక మళ్ళీ అది వస్తుంది అనమాట. అప్పుడు మనకు అన్నీ ఒకటేసారి కటింగ్ జరగదు. బట్ ఇప్పుడు చూడండి, అదొకటే హైట్ ఉంది, ఇది ఒకటే హైట్ ఉంది, ఈ రెండు ఒకటే హైట్ ఉన్నాయి. దీనిలో వచ్చేసి మనం ఒకటే ఇలా పెట్టుకోవాలి, రెండు ఇలా పెట్టుకోవచ్చు. మనకేంటంటే మన భూమిలో ఉండే సారానికి ఇట గొల్ల గట్టిగా రావాలి అంటే ఒకటి ఇలా పెట్టుకుంటే బాగా వస్తుంది. చూడండి, ఇప్పటికి ఒకటే. ఇప్పుడు ఒకటి ఉండడం వల్ల ఏంటంటే అది బాగా ఏపుగా పెరిగిపోతుంది. మనం ఏంటంటే ఇంట్లో ఇద్దరు పిల్లలకి అన్నం పెట్టేకి ఓ పిల్లోనికి అన్నం పెట్టే ఎట్లా డిఫరెంట్ ఉంటుందో, ఆ భూమిలో కనుక సతవ ఏంటంటే ఒక పిల్లకి సతవ ఏంటంటే బ్రహ్మాండంగా అందిస్తుంది. బట్ రెండు ఉన్నప్పుడు తక్కువ అందిస్తుంది. అవి గొల్లలు వేసిన తర్వాత వచ్చేసి ఇది గొల్ల వస్తుంది. బట్ వేసినా కానీ తక్కువ సీపులతో మనకు పంట వస్తుంది. దానికోసం మనం ఒకటే ఇలా పెట్టాలి.